రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
తెలంగాణ పోరాట వీరుడు దొడ్డి కొమురయ్య సినిమా పోస్టర్ ఆవిష్కరణ. కాగజ్ నగర్ పట్టణంలో స్థానిక రన్ లాడ్జ్ నందు దర్శకులు సేతుపతి చేపట్టిన తెలంగాణ పోరాట వీరుడు దొడ్డి కొమురయ్య జీవిత చరిత్ర సినిమా కొరకు మన కొమురంభీం జిల్లా కళాకారులని కలిసి అందులో కళాకారులకు నటన పరముగా అవకాశం మరియు సహా నిర్మాతలుగా అవకాశం కల్పించాలని వచ్చిన డైరెక్టర్ సేతుపతిని కాగజ్ నగర్ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ Eerla Sunil Kumar ఘనంగా సన్మానం చేశారు. అలాగే దొడ్డి కొమురయ్య పోస్టర్ విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాచర్ల శ్రీనివాస్, మిట్టపల్లి సుదర్శన్, సీదురు వెంకటి, జాడి శ్రీకాంత్, సిందం లక్ష్మణ్, అలవుల సాయి తదితర కళాకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. Good evening. నా పేరు సేనాపతి, దొడ్డి కొమురయ్య సినిమా డైరెక్టర్. దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణంలో భాగంగా సహ నిర్మాతల చేరికల కోసం నేను 4 తారీఖు నాడు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాకు రావడం జరిగింది. ఈ కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి కూడా మేము తీస్తున్న దొడ్డి కొమురయ్య సినిమాకి సహ నిర్మాతలు తీసుకోవడం కోసం ఒక 26 మంది తీసుకోవడం కోసం రావడం జరిగింది. ఇప్పటివరకు దాదాపుగా ఒక 16 మంది సహ నిర్మాతలుగా ఎంటర్ అయ్యారు మన దొడ్డి కొమురయ్య సినిమాలోకి, కేవలం 10,000 రూపాయల పెట్టుబడితో. ఇంకొక 10 మంది సహ నిర్మాతల కోసం మేము కాగజ్ నగర్కి రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా దొడ్డి కొమురయ్య సినిమా సహ నిర్మాత, కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ జిల్లా కార్యవర్గ సభ్యులు మాచర్ల శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్, దాదాపుగా 50 షార్ట్ ఫిల్మ్ పైగా తీసిన సునీల్ సార్ టీంతో రావడం జరిగింది. ఈరోజు కాగజ్ నగర్లో ఉన్న మా హోటల్కి వచ్చి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుల మీద మీరు సినిమా తీస్తున్నారు, చాలా గొప్ప ప్రయత్నం. ఈ వీరులు ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని వాళ్ళ టీం నాకెంతో సపోర్ట్ చేశారు. ఈ సందర్భంగా మీ అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు కూడా ఈ యజ్ఞంలో, ఈ మహాయజ్ఞంలో భాగస్వాములు అవ్వాలని సహ నిర్మాతలుగా, అలాగే ఆర్టిస్టులు కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఇది మన సినిమా. ఇది ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా బడుగు బలహీన వర్గాల సినిమా. సో కాబట్టి ఒక గొప్ప అవకాశం వచ్చింది మనకి. చిన్న అమౌంట్తో, కేవలం 10,000 రూపాయల పెట్టుబడితో ఒక సహ నిర్మాత హోదా, ఒక ఆర్టిస్ట్గా, అలాగే రేపటి నాడు ఇండస్ట్రీలో కూడా మనం ఒక సహ నిర్మాతగా రేపటి నాడు ఫ్యూచర్లో కూడా మన తరాలకు చెప్పుకోవచ్చు, నేను ఒక సినిమాకు భాగస్వామిని అయ్యాను, ఒక గొప్ప హిస్టారికల్ మూవీకి భాగస్వామి అని చెప్పుకునే గర్వపడే సినిమా ఇది. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి నేను ఆహ్వానిస్తూ, ఈ నిర్మాణ కమిటీకి ఆహ్వానిస్తూ, సహ నిర్మాతలుగా ఆర్టిస్ట్గా రావాలని ఆహ్వానిస్తూ, ఈ అవకాశం ముఖ్యంగా నన్ను అభినందిస్తూ మీరు చేసిన ఈ సత్కారానికి నా ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ. Thank you so much.
కళాకారులను గౌరవించుకుందాం, కళలను కాపాడుకుందాం. అందులో భాగంగా మన జిల్లాకు వచ్చిన దొడ్డి కొమురయ్య సినిమా డైరెక్టర్ గారు కాగజ్ నగర్లో ఈర్ల సునీల్ అన్న గారి టీం అందరము ఆయనకు ఘన సత్కారం రన్ లాడ్జిలో చేయడం జరిగింది. కళలను గౌరవించాలి, కళలను కాపాడుకోవాలి. ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో మా దొడ్డి కొమురయ్య సినిమా డైరెక్టర్ గారు ఎన్నో సినిమాలు తీసి తెలంగాణలో ఒక చెప్పుకోదగ్గ గొప్ప డైరెక్టర్గా ఎదగాలని ఆకాంక్షిస్తూ మా కళాకారుల తరపున మేము అభినందిస్తున్నాము. జై కళమ్మ తల్లి, జై జై కళమ్మ తల్లి. కళలో చాలా రకాలు ఉంటాయి. ఆ కళలను ప్రదర్శిస్తే తప్ప తెలియవు. పాడితే గాయకుడు అవుతాడు, మాట్లాడితే రాజకీయ నాయకుడు అవుతాడు. అందులో భాగంగా కళాకారులను గౌరవించాలని మన జిల్లాలో భాగంగా ఈరోజు ఘన సత్కారం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మన కొమురంభీం జిల్లాలో దొడ్డి కొమురయ్య సినిమా కథ, రైటర్ మరియు రచయిత, డైరెక్టర్ సేనాపతి అన్నగారు గత కొన్ని సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములై వాళ్ళ ప్రాణాలను కోల్పోయి తెలంగాణ భవిష్యత్తుకు చూపించిన వీరుల గురించి ఈయన ఒక మినిమం ఒక 3 ఇయర్స్ కష్టపడి ఆ స్టోరీని రాసుకొని మరి వాళ్ళ ఇంటికి, అమరవీరుల ఇంటికి పోయి వాళ్ళ మనమలను, వాళ్ళ కుటుంబాలను కలిసి ఈ తెలంగాణ సమాజానికి మన అమరవీరుల యొక్క శక్తి మన గురించి ఎంత ఉద్యమం చేసి వాళ్ళ గురించి మనం తెలుసుకోకపోవడం మరి చరిత్రలో లోటుగా భావించి ఆయన తెలంగాణలో ఉన్న కళాకారులను, తెలంగాణ గురించి పోరాట యోధులను ప్రజలకు దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఆయన కళాకారుల రంగంలో అయినా సినీ రంగంలో కూడా ఈ సినిమా ద్వారా అందరికీ చూపించాలనే ఉద్దేశంతో మరి ప్రతి జిల్లాలోని అందరినీ భాగస్వాములు చేసుకుంటూ తన వంతు తనే కాకుండా అందరినీ భాగస్వాములు చేసుకుంటూ తెలంగాణ ఉద్యమంలో ఉన్న ఈ కళాఖండాన్ని మరి ఈ చిత్రాన్ని ప్రజలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కొమురంభీం జిల్లాకు రావడం మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా సీనన్న గారు కూడా ఇట్లా డైరెక్టర్ రావడం అని చెప్పడం జరిగింది. అందులో కూడా మా అందరినీ కూడా కళాకారులను భాగస్వాములు కానీ మీరు కూడా మీ వంతు కూడా మీ సహకారాలతో పాటు మనందరం కలిసికట్టుగా చేద్దామనే ఉద్దేశంతో అయినా ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న మినిమం ఉన్న ఒక 20-25 మండల జిల్లాలను కూడా పూర్తి చేసుకొని మన కొమురంభీం జిల్లాకు రావడం మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ దొడ్డి కొమురయ్య అనే cinema super duper hit కావాలి. ఆయన అనుకున్న రీచ్లో జనాలలో తెలంగాణ పబ్లిక్లో వెళ్ళిపోవాలి. మరి మన తెలంగాణలో ఇంత మంది అమరవీరులు మరి ఇంత స్థాయిలో మన గురించి పోరాటం చేసిన ఆ చరిత్రను తీసుకురావడం ఒక నిజంగా చెప్పాలంటే ఆయన ఎంతో కసితోటి ఉన్నారు. ఆయన క్లిక్ కావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరూ సహసహకారాలు అందిస్తూ మరి ధన్యవాదాలు మా కాగజ్ నగర్ షార్ట్ ఫిల్మ్ తరఫున కూడా, కొమురంభీం జిల్లా తరఫున కూడా అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము మా వంతుగా సన్మానం చేయడం జరిగింది. ధన్యవాదాలు అన్న మీకు పేరు పేరున.
కళామ తల్లికి వందనాలు. అదేవిధంగా మా వెనుకబడిన జాతుల గురించి, వెనుకబడిన జిల్లాలో జరిగే కార్యక్రమం గురించి మా దొడ్డి కొమురయ్య చిత్ర డైరెక్టర్ సేతుపతి గారు కాగజ్నగర్ రావడం మా అదృష్టము. ఎందుకంటే ఈ చరిత్ర బలహీనుల, బడుగు బలహీనుల చరిత్ర ఇది. కానీ స్వాతంత్రం వచ్చి 79, 78 సంవత్సరాలు గడిచిన వీళ్ళు చేసిన పోరాటంలో అమరులైన వారికి నివాళులు అర్పించడానికి కూడా ఈరోజు కొన్ని కులాలు అనగదొక్కి ఈ యొక్క చరిత్రను మరుగున పడేసిండ్రు. అలాంటి చరిత్ర మన బలహీనులకు, బలహీన వర్గాలకు, బడుగు వర్గాలకు తెలియాలి. తెలిస్తే రేపు రాబోయే రోజులలో వీళ్ళు కూడా మనకు పోరాటానికి సిద్ధమైన మన నాయకుల అడుగుజాడలో నడవాలనే ఉద్దేశంతో మన డైరెక్టర్ గారు ఈ యొక్క చిత్రాన్ని ముందుంచుకొని 33 జిల్లాలలో ఉన్న కళాకారులతోటి భాగస్వామి చేస్తూ, ఇది ఒకరి చిత్రం కాదు, ఏదో లాభాపేక్షకు ఈ చిత్రాన్ని చూపెట్టి లాభం గడించుకొని నా యొక్క సంపాదన నేను చేసుకుంటా అనే ఉద్దేశము వారిలో లేదు. అందుకే 33 జిల్లాల నుంచి బలహీన వర్గాల కులాల నుంచే వాళ్ళు కళాకారులను ఎన్నుకొని ఆ కళాకారులను వారు ఆనాడు చేసిన త్యాగాలకు ఫలితంగా వీరు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆనాడు రియల్గా చేసిన యాక్టింగే ఈరోజు మేము మీ కళ్ళ ముందు తీసుకురావాలనే ఉద్దేశంతో డైరెక్టర్ గారు ఉన్నారు. వారికి ఈ యొక్క సంస్థలో పనిచేసే ప్రతి టెక్నీషియన్కు, అదేవిధంగా ప్రతి కళాకారునికి నా యొక్క ధన్యవాదాలు. రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి చిత్రాలు మన అట్టడుగు ప్రజానీకానికి తెలిస్తే భవిష్యత్తులో మనదే రాజ్యాధికారం కూడా సాధించుకోవచ్చనే భావనతోటే ఉన్నారు. కావున ఈ యొక్క కాగజ్ నగర్ చివరి, తెలంగాణలో చివరి గ్రామమైన మా పట్టణ కాగజ్ నగర్కు డైరెక్టర్ గారు వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క చిత్రంలో మాకు కూడా అవకాశం కల్పిస్తామనే భావనతోటి వచ్చినట్లుంది. అందుకే ఇది మా అదృష్టంగా భావిస్తూ వారు కాగజ్ నగర్కి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు.